శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని శుక్రవారం నియోజకవర్గంలోని పలు శివాలయాలను ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సందర్శించి ప్రత్యేక పూజలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు స్వామివారి శేషవస్త్రాలతో ఆయనను సత్కరించారు. ఆలయ అర్చకులు స్వామివారి తీర్థప్రసాద వితరణతో పాటు మహదాశీర్వచనం చేశారు.
మనస్ఫూర్తిగా స్వాగతం, సుస్వాగతం.
ఒక్క నిమిషం జరుగు, కొంచెం జరుగు.
అన్న జీవనన్న ప్రత్యేకమైన రేసులో ఇప్పుడు ఉన్నారు. వారికి పరమశివుని కరుణా నమస్కారం.
ప్రార్థిత ప్రియమేధాసు వర్తంత పుత్రకాः.
ఫలసిద్ధ్యర్థం.
రెడ్డి ధర్మపత్యాः అహల్యానామ్యాः.
Jagtial గ్రామస్థిత నాగేశ్వర స్వామినః దివ్య అనుగ్రహ ప్రసాద
జీవన్ రెడ్డి గారిని పెద్ద మనసు చేసుకుని పరాయి గోడకు మరియు పంతులు ఉండడానికి ఇక్కడ మరి స్టోరేజ్ రూమ్ కోసం.
శరణాయ చ ఆచార్యాయ చ నాథ్యాయ చ షష్ఠాయ చ వేణ్యాయ చ
నమస్సికత్యాయ చ ప్రబాహ్యాయ చ
హిరణ్యాయ చ ప్రపచ్ఛాయ చ
నమగ్గిగుం శిలాయ చ క్షయణాయ చ
కపర్దినే చ పులస్థయే చ
నమో గోష్ఠ్యాయ చ ష్ఠాయ చ
హృదయాయ చ నివేశ్యాయ చ
భాగం సభ్యాయ చ రయస్యాయ చ
శుష్కాయ చ హరిత్యాయ చ
లోభ్యాయ చ చోలభ్యాయ చ
కూర్మ్యాయ చ సూర్మ్యాయ చ సిద్ధిరస్తు. ఫలం మనోరథ ఫలం పుత్ర పౌత్ర వర్ధనం యస్మాత్ తస్మాత్ శుభం మే స్యాత్ అత శాంతిం ప్రయచ్చ మే. నాగేశ్వర స్వామినః దివ్య అనుగ్రహ ప్రసాదేన యజమానస్య మనోభీష్ట ఫల సిద్ధిరస్తు.
రెడీ. ఈరోజు శివరాత్రి పర్వదినంతో పాటుగా మహిళా దినోత్సవం కూడా కలిసి రావటము ఒక విధంగా మహిళలు ఆరాధ్య దైవంగా భావించేటటువంటి ఆ భోలా శంకరుడు ఈరోజు ఉద్భవించటం, ఈరోజు రాత్రి ఏదైతుందో లింగ అర్చన చేయబడటం, అందరూ కూడా ఏదైతుందో ఒక పొద్దుతో ఏదైతుందో మన భోలా శంకరుడిని ఆరాధించటం మనకందరికీ ఆనవాయితీ అని చెప్పంటున్నాం. ఈ రెండు కూడా కలిసి రావటం యాదృచ్ఛికమైనప్పటికీ యావత్ మహిళా లోకాన్ని హృదయపూర్వకంగా వారికి అందరికీ అభినందనలు తెలియజేస్తూ శివరాత్రి పర్వదినం సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు. అట్లాగే మహిళా దినోత్సవం అనేది యావత్ మహిళా లోకానికి వాస్తవం చెప్పాలంటే ఒక విధంగా అసలు ఈ సమాజమే మహిళలతోని ఉద్భవించిందని చెప్పక తప్పదని చెప్పంటున్నాం. అటువంటి మహిళలకు స్వేచ్ఛ స్వాతంత్రం కల్పింప చేయబడే విధంగా రాజ్యాంగాన్ని ఏదైతుందో మనం రచించుకోవటం, వారి సంక్షేమం కొరకు, వారి సంక్షేమంతోనే కుటుంబాల అభివృద్ధి కూడా ఆధారపడి ఉన్నది ఆ మహిళా సంక్షేమంతోనే. ఇలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరు ఏ కార్యక్రమాలు అమలు చేయాలని తలపెట్టినా కానీ అవన్నీ కూడా మహిళల పేరునే చేపట్టడం దానికి ఒక విధంగా ఉదాహరణ మనం భావించాలని చెప్పంటారు. అటువంటి మహిళలు మరి వారు కుటుంబాలు, వారు వారి పిల్లలు, వారి పిల్లల భవిష్యత్తు, ముఖ్యంగా ఈ దేశ భవిష్యత్తు ఏదైతుందో యువకులపై ఆధారపడి ఉందని చెప్పి అంటున్నా. అటువంటి యువకులకు విద్య పట్ల ఏదైతుందో ప్రోత్సాహం కల్పింప చేయబడటంతో పాటుగా ఆ విద్యకు అనుగుణంగా ఏదైతుందో ఉద్యోగ అవకాశాలు కూడా ప్రధానమని చెప్పి అంటున్నా. ఇలా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటే కానివ్వండి, అటు జాతీయ స్థాయిలో కానివ్వండి, నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు అనేది ప్రధానమని చెప్పి అంటున్నా. ఆ ఉద్యోగ అవకాశాలు పూర్తి స్థాయిలో కల్పింప చేయబడ్డప్పుడు మాత్రమే సమాజం బాగుపడుతుందని చెప్పంటున్నారు. రేపు రాజకీయంగా ఏ పార్టీ అధికారానికి వచ్చినా, ఎవరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినా కానీ అటువంటి ఒక యువతకు ప్రాధాన్యత కల్పింపజేయబడే విధంగా, మహిళలకు ప్రాధాన్యత కల్పింపజేయబడే విధంగా కార్యక్రమాలు అమలు చేతలపెట్టాలని చెప్పంటున్నా. ఏ విధంగా సంక్షేమ కార్యక్రమాలన్నీ మహిళల చేతుల మీదుగా మనం చేపట్టాలి అని భావిస్తున్నామో, ఇలా నిరుద్యోగ యువత వారికి అందరికీ కూడా ఏదైతుందో ఇటు అధికారికంగా ప్రభుత్వ పరంగానే కానివ్వండి, ఒకవేళ ప్రభుత్వ పరంగా ఉద్యోగ అవకాశాలు కల్పింప చేయబడలేకపోయినప్పుడు ఏదైతుందో స్వయం ఉపాధి పథకాలలో కూడా ఏదైతుందో మరి ప్రోత్సాహం కల్పింప చేయబడే విధంగా మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వారి వంతు బాధ్యత ఏదైతుందో మరి యువతకు అండగా నిలిచి వారికి అందరికి ఉపాధి కల్పింప చేయాలి. మరి ఆ విధంగా భగవంతుడు ఏదైతుందో, భోలాశంకరుడు ఏదైతుందో మరి మనం కోరుకున్న ఫలాలు ఇచ్చేవాడు ఆ భోలాశంకరుడు అని చెప్పంటున్నాం. మరి అటువంటి ఒక ఆ భోలాశంకరుడు శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని యావత్ సమాజాన్ని సుఖ సంతోషాలతో మరి ఏ విధమైనటువంటి ఒక కల్మషాలు లేకుండా అందరం కూడా ఏదైతుందో అన్నదమ్ములాగా కలిసి జీవించే విధంగా ఆశీర్వదించాలని చెప్పి కోరుతున్నాం.